స్నేహం అంటే ఆడుకోవడం కాదు, ఆదుకోవడం అని నిరూపించారు రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు. మరణించిన మిత్రుని పిల్లల చదువు ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆగిపోకూడదనే ఉద్దేశ్యంతో రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు తక్షణ అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే, కాకినాడ నగరానికి చెందిన కెఎస్ కృష్ణారెడ్డి రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు చిన్ననాటి స్నేహితులు. ఇటీవల కెఎస్ కృష్ణారెడ్డి మృతి చెందగా కృష్ణారెడ్డికి భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. మిత్రుని కుమార్తె హర్ష మాధురి మిత్రుని కుమార్తె హర్ష మాధురి ప్రగతి ఇంజనీరింగ్ కళాశాలలో థర్డ్ ఇయర్ బీటెక్ చదువుతోంది. ఆర్థికంగా చితికిపోయిన ఆ కుటుంబానికి కళాశాల ఫీజు కూడా కట్టుకోలేని పరిస్థితి ఉండడంతో సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ను కెఎస్ కృష్ణారెడ్డి కుటుంబ సభ్యులు సంప్రదించి సహాయం కోరారు. ఈ విషయాన్ని ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు దృష్టికి తీసుకుని వెళ్లారు. దీంతో స్పందించిన రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు తక్షణమే స్పందించి ఫౌండేషన్ తరపున ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించాలని ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్కు సూచించారు. దీంతో శుక్రవారం సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు క్యాంపు కార్యాలయం ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి చేతుల మీదుగా చెక్ను హర్ష మాధురి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్యాంపు కార్యాలయ సిబ్బంది, నాయకులు చింతపల్లి అర్జున్, నెక్కంటి శ్రీనివాస్, జొన్నూరు బాబ్జీ, దుర్గా ప్రసాద్, డిఆర్యుసిసి సభ్యులు ముత్యాల అనిల్ తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ ఉదయం గ్రీవెన్స్లో భాగంగా ప్రజా దర్బారు శుక్రవారం సానా సతీష్ గారి ఆఫీస్లో జరుగుతోంది. దీనిలో భాగంగానే క్రీడల్లో ఎంతో రాణించేటువంటి అయిన రవి కృష్ణారెడ్డి గారు మరణించారు అనారోగ్య కారణంగా. వారి కుటుంబానికి సహాయం చేయాలని ఎంపీ గారు ఆలోచన చేశారు. వెంటనే ఫౌండేషన్ నుంచి తలాట హరీష్ గారు ఆ కుటుంబానికి అండగా ఒక విద్యకి విద్యకి సపోర్ట్ చేస్తున్నారు. వారి యొక్క కుమార్తెకి మాధురి రెడ్డి గారికి కూడా ఈవేళ ఇదివరకు చేసిన సహాయానికి మరియు అద అదనంగా ఈవేళ మళ్ళీ ఇరవై ఐదు వేల రూపాయల చెక్కుని ఇవ్వడం జరిగింది. హరీష్ గారి చేతుల మీదుగా ఆ కుటుంబానికి ఈవేళ ఇవ్వడం జరిగింది. ఈ తలాటం హరీష్ గారు అనేక సమాజ సేవలు చేయడం, ప్రతి శుక్రవారం కూడా ఫౌండేషన్ నుంచి సానా సతీష్ బాబు యొక్క ఫౌండేషన్ నుంచి అనేక రకాలుగా అనేక మంది కష్టాలు ఉన్న ప్రజల్ని ఆదుకుంటూ ముందుకు వస్తున్న హరీష్ గారికి మేము ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ వారం ప్రత్యేకంగా విద్య గురించి ప్రత్యేక శ్రద్ధ చూపుతున్న సానా సతీష్ బాబు గారు ఆజ్ఞ మేరకు, ఆలోచనల మేరకు ఈ ఈ సౌకర్యాన్ని ఇప్పించిన హరీష్ గారికి మరొకసారి ఆఫీసర్ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.